హాయ్ అండి, welcome to Vasu Properties. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి the best form ల్యాండ్తో వచ్చానండి. ఎవరైతే మంచి ఫామ్ ల్యాండ్ కోసం చూస్తున్నారో అల్టిమేట్గా the best farm land అండి. అదేవిధంగా మంచి ల్యాండ్ బ్యాంక్ కోసం చూసేవారికి కూడా అల్టిమేట్గా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. So that don't skip the video till the end. వీడియోనైతే పూర్తిగా చివరి వరకు చూసిన వారికి మాత్రమే వీడియోలోని డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అదేవిధంగా మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి ల్యాండ్ బ్యాంక్ అయితే వస్తుంది. మీ పెట్టిన పెట్టుబడికి ఇటువంటి ఫామ్ ల్యాండ్ అయితే దాదాపు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా దొరకనటువంటి పరిస్థితి. సో వీడియోనైతే చివరి వరకు చూడండి. ఈ ఫామ్ ల్యాండ్లో ఈ విధమైన గెస్ట్ హౌస్ కూడా ఉంటుందండి. కింద 2 BHK, పైన 2 BHK ఈ విధమైన గెస్ట్ హౌస్ ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. వీకెండ్స్కి అయితే మంచి అట్మాస్ఫియర్తో లొకేషన్ పరంగా ఇదే తోటలో ఈ విధమైన పూల మొక్కలు, కొబ్బరి చెట్లు, నిమ్మ తోట, శ్రీగంధం చెట్లు, టేక్ చెట్లు మొదలగు మంచి లాభదాయకమైన చెట్లతో ఉన్నటువంటి ఈ ఫామ్ ల్యాండు, ఈ రెడ్ సాయిల్తో ఉన్నటువంటి ఫామ్ అండి. లొకేషన్ కూడా మనకి గుంటూరుకి కేవలం 22 కిలోమీటర్ల లోపల మాత్రమే డిస్టెన్స్ అయితే ఉంటుంది. మంచి సరౌండింగ్లో అంతా కూడా మంచి వెంచర్లేసి ల్యాండ్ మార్కెట్ ఉన్నటువంటి ఏరియాలో అత్యంత రీజనబుల్ ప్రైస్తో ఉన్నటువంటి ఈ ఫామ్ ల్యాండ్ 64 సెంట్లు అంటే దాదాపు 3200 గజాలు ఉన్నటువంటి ఈ ఫామ్ ల్యాండ్లో ఈ విధమైన గెస్ట్ హౌసు, ఇందా చెప్పుకున్నటువంటి ఎనిమిటీసు ఉండి చుట్టూతా కాంపౌండ్ వాలు విత్ గేటుతో ఉన్నటువంటి ఈ ల్యాండ్ అంతా యాజ్ పర్ పాస్బుక్ ప్రకారం 64 సెంట్లు మాత్రమే మనం అయితే పేమెంట్ చేయాల్సిన ఈ ల్యాండ్కి మరొక అదనంగా 76 సెంట్లు గ్రామ కంఠంలో ఉండి వీళ్ళ దీన్ని ఆనుకొని, ఈ పొలాన్ని ఆనుకొని 76 సెంట్లు కూడా ఉంటుంది. దానికి కూడా కాంపౌండ్ వాల్తో చుట్టూతా ఇదే ల్యాండ్లో కలిసి ఉంటుంది. గ్రామకంఠం అంటే లైక్ బీ ఫారం టైప్లో ఉన్నటువంటి ఆ సైటు కూడా దీనికి ఇంక్లూడ్గా పేమెంట్ లేకుండా దీంతో పాటే అది కూడా వచ్చేటువంటి మంచి బెస్ట్ ఫామ్ ల్యాండ్ అనుకోవచ్చు. ఈ విధమైన నిమ్మ తోట, ఆ విధమైన శ్రీగంధం టేక్ చెట్లు ఉండి దాదాపు ఎకరంన్నర వచ్చేటువంటి ల్యాండ్ బ్యాంకు. కానీ మనం పేమెంట్ చేసేది కేవలం 64 సెంట్లు మాత్రమేనండి. ఇది 1,20,00,000 చెప్తున్నారు. దీనిలో బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. The best farm land అండి. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా మంచి ఇన్వెస్టర్ల చేత, వెంచర్ల వారి చేత బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. ఇది కొండవీటు కొండ కోట అంటారు. ఫిరంగిపురం నుంచి ఒక 5 కిలోమీటర్ టు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి కొండవీటి కోటలో అయితే ఈ ఫామ్ ల్యాండ్ ఉంటుంది. ఈ విధమైన ల్యాండ్ మొత్తం కూడా మనం చూపిస్తున్నాం వీడియోలో. అన్నీ కూడా మంచి లాభదాయకమైనటువంటి చెట్లతో, టేకు చెట్లు, నిమ్మ తోట, మామిడి తోట, శ్రీగంధం చెట్లు, కొబ్బరి చెట్లు మొదలగు చెట్లతో ట్రాన్స్ఫారము సపరేట్గా ఈ తోటకు ఉంటుంది. అదేవిధంగా బోరు మోటార్సు ఉంటాయి, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, G+1 guest house ఉంటుంది, ఒక ట్రాక్టర్ ఉంటుంది, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఉండి మంచి సాగుతో మనం చూస్తున్నటువంటి అన్నీ కూడా మంచి సాగుతో ఉన్నటువంటి ఈ తోట కేవలం దాదాపు గజం 3,000 రూపాయలు మాత్రమే పడేటువంటి, 3 నుంచి 4,000 రూపాయలు పడేటువంటి ఈ తోట గజం. ఇది ల్యాండ్లోనే కన్వర్షన్ అయినటువంటి ల్యాండ్ అండి. 64 సెంట్లకు మాత్రమే మనం అయితే పేమెంట్ చేయాలి. మిగతా 76 సెంట్లు గ్రామ కంఠంలో ఉండి లైక్ బీ ఫారం అన్నట్లుగా ఇదే తోటను అనుకొని చుట్టూతా కాంపౌండ్ వాల్తో దాదాపుగా 20 సంవత్సరాల నుంచి వీళ్ళ సో సాగులోనే ఉన్నటువంటి ఈ తోట ఇదిగోండి, శ్రీగంధం చెట్లు, టేక్ చెట్లు, కొబ్బరి చెట్లు ఈ విధంగా ఉంటాయి. 1,20,00,000 రూపాయలు మాత్రమేనండి. మంచి ఫామ్ ల్యాండ్, ఇస్కాన్ టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. కొండవీటి ఇస్కాన్ టెంపుల్ అయితే కొండవీటి కోట సరౌండింగ్లో ఉన్నటువంటి మంచి ల్యాండ్. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties Guntur. Thank you.